ఎంతోమంది పేదలు సంవత్సరాల కొద్ది నూతన రేషన్ ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి 12,000 రూపాయలను మనము ఈరోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. 4 నుంచి 2014 వరకు ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈరోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది. ఈరోజు విద్యార్థులు
ఇప్పుడు
ఈరోజు కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ గ్రామాలలో అన్ని ఎంక్వైరీ చేసి ప్రతి తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదంతో 13 నెలల క్రితం ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ పాలనలో ఆనాడు ఏదైతే 6 గ్యారంటీలు అమలు కోసం మేనిఫెస్టోలో 100 రోజులలోనే ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 6 పథకాలను కూడా అమలు చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి. మహిళలందరికీ బస్సులో ఉచిత సౌకర్యం ఇవ్వటం కానివ్వండి, పేదలందరికీ కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందించే కార్యక్రమం కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు సప్లై చేయటం కానివ్వండి, గ్యాస్ సిలిండరు 500 రూపాయలకి అమలు చేయటం కానివ్వండి, 2 లక్షల రుణమాఫీని ఈ దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా అన్న రేవంత్ అన్న ఒకటే దఫా 2 లక్షల రుణమాఫీ చేయటం కూడా జరిగింది.
ముందుగా ఈరోజు తప్పకుండా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చి ఇవి చేస్తాము అని చెప్పి దాని ద్వారా ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చిందో ఆ ప్రభుత్వాలు తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రజల కొరకు పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎప్పుడైనా మన దేశంలో ఉన్న మన ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రతి పార్టీ కూడా ఎన్నికలకు పోయే ముందు తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చి తీరాలి. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఆ మేనిఫెస్టో ఆధారంగానే ప్రజలు ఓట్లు ఇస్తారు.
ఏ పార్టీకి అయితే మెజారిటీ ఇచ్చి అధికారం ఇస్తారో తప్పకుండా అధికారంలోకి వచ్చిన పార్టీ ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా ఎట్లా చేయాలి, దేనికి ప్రాధాన్యతనివ్వాలి, ప్రజల తక్షణ సమస్యలు ఏమున్నాయి, వీటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు కొంత ఊరటనివ్వచ్చు అనేది ఆలోచించుకోవడం అనేది ఆ ప్రభుత్వానికే అధికారం ఉంటుంది. తప్పకుండా ఆ పద్ధతిలోనే ఆయా ప్రభుత్వాలు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సరే, సంతోషం. ఇవాళ మనకి ఈ ప్రభుత్వం కూడా ఏర్పడిన ప్రభుత్వం ప్రజలకు మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చింది. దాంట్లో కొన్ని వారే సమయాన్ని పెట్టుకున్నారు, డిసెంబర్ 9వ తారీఖున కొన్ని చేస్తామని. కానీ కొత్తగా వచ్చిన 2 రోజులకే కాబట్టి చేయడానికి వీలు కాలేదు. అది చేయాలని చెప్పి ప్రతిపక్షంగా మేము కూడా ఏం డిమాండ్ చేయలేదు, తెల్లారి వరకే ఇచ్చి తీరాల్సిందే అని. తప్పకుండా ప్రభుత్వానికి కొంత వెసులుబాటు ఉండడం అవసరం అనేది మా నాయకుడు కేసీఆర్ గారు కూడా పూర్తిగా నమ్మి ఆచరించే వ్యక్తి కాబట్టి మాకు కూడా అదేవిధంగా చెప్పారు. ఈ ప్రభుత్వాన్ని పనిచేయనివ్వండి, 6 నెలలు సంవత్సరము కొంత కొత్త ప్రభుత్వం, వారు కూడా కొత్త ఉన్నారు, ప్రభుత్వం చేయడంలో వారికి అవకాశం ఇవ్వాలి, ప్రజలు కూడా ఆలోచిస్తారు, ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి ఆ పద్ధతుల్లోనే అవకాశం ఇవ్వాలని చెప్పేసి భావించి ప్రతిపక్షంగా మేము కూడా నిర్మాణాత్మకంగానే ఉండాలని చెప్పి ఉన్నాం. 6 నెలలైంది, సంవత్సరం కూడా మేము ఎక్కడ కూడా పార్టీగా ఇది చేయాల్సిందే అని చెప్పి మేము ఎప్పుడేపటిదాకా పార్టీ కార్యక్రమాలు ఇచ్చి నిలదీసే ప్రయత్నం చేయలేదు. తప్పకుండా ప్రభుత్వానికి ఈ మాత్రం సమయం అవసరం ఊపిరి తీసుకోవడానికి. వారు ఇప్పుడు కొన్ని కార్యక్రమాల్ని ప్రారంభించారు, ప్రజలకు ఉపయోగపడే సంతోషం చేయాలి. ఇచ్చిన మాట ప్రకారం ఎవరెవరికైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నా, నేను ఆశిస్తూ ఉన్నా. తప్పకుండా ఆ రకంగా జరగాలి. పెట్టుకున్న దాంట్లో తప్పకుండా అర్హులు ఎవరు అని చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది. అనర్హులకు ప్రజల సొమ్మును ఇవ్వడానికి వీల్లేదు, అది కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే అర్హులకు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఎటువంటి వివక్ష లేకుండా పార్టీలని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ గ్రామ నాయకులకు దగ్గర ఉన్నారనో దూరంగా ఉన్నారనే పద్ధతిలో కాకుండా గతంలో మేము ఎట్లా ఇచ్చినామో, తుమ్మల గారు మాతో పాటు మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఇచ్చినామో అదే పద్ధతుల్లో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన అందరికి కూడా పథకాలు ఇవ్వాలి, వాటి ఫలితాలు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇవాళ ఏదైతే ఇండ్లు ఇస్తున్నారో సంతోషం. ఇంకా ఎవరైనా మిగిలి అని చెప్పి చెప్పిండ్రు. నిన్న మొన్న గ్రామ సభల్లో కూడా మరొకసారి విజ్ఞప్తి చేసిండ్రు. మరి ఆ రకంగా ఇవాళ మిస్ అవుతున్న వాళ్ళు, ఇవాళ ఎవరెవరికైతే వచ్చినాయో వాళ్ళే కాలేదనుకున్న వాళ్ళు తప్పకుండా స్థానికంగా ఉండే అధికారులను సంప్రదించి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నా దగ్గర కూడా శాసనసభ్యుడిగా నా దగ్గర కూడా రావచ్చు. మీ మీ సమస్యలు ఎక్కడైనా వెనుకబడితే తప్పకుండా నా దృష్టి కూడా తీసుకురావచ్చు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా న్యాయం జరిగే పద్ధతుల్లో అందరం కూడా పని చేద్దాం. ఇవాళ ఇస్తున్న 4 పథకాలతో పాటు ఇంకా కొన్ని కూడా మరి ఆ రోజు పార్టీగా మీరు హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినవి ఉన్నాయి. నేను అది కూడా గుర్తు చేయదలుచుకున్న తుమ్మల గారికి సీనియర్ మంత్రిగా వారి దృష్టికి తీసుకుపోదలుచుకున్న నా బాధ్యత శాసనసభ్యుడిగా. మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇస్తానని ఏదైతే చెప్పిండ్రో దాన్ని కూడా అమలు చేస్తే మహాలక్ష్మి పూర్తయినట్టు ఉంటుంది, దాంట్లో ఉన్న అన్ని కూడా అయిపోయినట్టు ఉంటుంది. అది కూడా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆటో డ్రైవర్ మిత్రులకు కూడా 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పింది ఏదైతే చెప్పిందో అది కూడా అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఏదైతే ఉచిత బస్సు అని చెప్పి పెట్టిండ్రో అది తప్పకుండా మహిళలకు ఉపయోగపడేది అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఆటో కార్మికులు బాధపడుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళకు ధైర్యం ఇవ్వటానికి, వాళ్ళకి శక్తిని ఇవ్వడానికి, వాళ్ళకి చేయూతని ఇవ్వటానికి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి తుమ్మల గారు క్యాబినెట్లో ప్రతిపాదిస్తే బాగుంటుందని చెప్పి వారికి నేను సూచిస్తా ఉన్నా. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి 12,000 ఇస్తామన్న మాట ఏదైతే ఉందో ఇవాళ కొంత సెలక్షన్ చేసినట్టు ఉంది. దానిపైనే నిన్న మొన్న గ్రామ సభల్లో కొంత చాలా వరకు నిరసనలు వచ్చినాయి, మా పేర్లు లేవని చెప్పి. తప్పకుండా అర్హత ఉన్న ప్రతి గ్రామీణ పేదకు ఇచ్చి తీరాలి. ఆ విషయంలో అవకతవకలు జరిగితే దాన్ని సరిచేసి వెంటనే అందరూ కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి అని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా యువకులకు సంబంధించి కూడా ఏమైతే హామీ ఇచ్చిండ్రో మీ సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు అనేది ఏదైతే ఉందో సరే అది మేము ఇచ్చిన నోటిఫికేషన్లను పూర్తి చేసి 55,000 ఇచ్చిండ్రు. మిగతా కూడా వెంటనే నోటిఫికేషన్స్ ఇచ్చి ఆ యువతకు కూడా ధైర్యం ఇవ్వాలి, వాళ్ళు కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయేటట్లుగా పనిచేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. కూడా పూర్తి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మిగతా అన్ని కార్యక్రమాల్ని కూడా ప్రభుత్వం వెంటనే పరిగణనలు తీసుకొని ఏ వర్గమైతే భయపడుతుందో, ఏ వర్గమైతే భవిష్యత్తు లేదని కొన్ని సందర్భాల్లో బలహీనతలకు లోనై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉందో వాళ్ళకి ధైర్యం ఇచ్చే విధంగా ప్రత్యేకించి వ్యవసాయ శాఖ మంత్రిగా, సీనియర్ మంత్రిగా మీకు గత ప్రభుత్వాల్లో చాలా ప్రభుత్వాల్లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మీ అనుభవాన్నంతా వినియోగించుకొని ఈ ప్రభుత్వానికి కూడా ఒక గైడెన్స్ ఇస్తూ ప్రజలకు ఊరటనివ్వటం, ప్రజలకు ధైర్యం ఇవ్వడం అనేది ప్రభుత్వం యొక్క మొదటి కర్తవ్యం కాబట్టి ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడంలో తుమ్మల గారు ముందుండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు ఏదైతే లబ్ధి పొందిన లబ్ధిదారులు అందరూ వచ్చిండ్రో మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవానికి 15,000 ఇస్తామని అన్నారు రైతు బంధు, కానీ రైతు భరోసా సరే ఏ కారణాల చేతనో 12,000కు తగ్గించి ఇస్తున్నారు. మరి భవిష్యత్తులోనైనా 15,000కు పెంచుతారని చెప్పి నేను ఆశిస్తున్నా. తప్పకుండా అనుకున్న మాట ప్రకారం వాళ్ళకి ఆ 3,000 కూడా పెంచి 15,000 చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నా తప్పకుండా. ఎందుకంటే ఇచ్చిన మాట నెరవేరుస్తున్నప్పుడు సగం చేసామని పేరు ఎందుకు తెచ్చుకోవాలో, చేసేదేదో మొత్తం చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇంకొక ప్రత్యేకమైన విషయం, ఏదైతే కాళేశ్వరం ద్వారా సూర్యాపేట జిల్లాకు నీళ్లు తీసుకొచ్చి తుంగతుర్తి, సూర్యాపేట, కొంత కోదాడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి 8 పంటలకు వరుసగా మేము నీళ్ళు ఇచ్చినామో అది కొనసాగించాలి. దురదృష్టవశాత్తు మొన్న యాసంగి కూడా ఇవ్వలేకపోయినరు, దాంతో కొంత ఇబ్బంది అయింది, కొన్ని పెట్టిన పొలాలు ఎండిపోయినాయి. కొంత ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చే విషయంలో ఎందుకో స్పష్టత ఉండడం లేదు, అధికారులకు సరైన పద్ధతుల్లో ఆదేశాలు పోవడం లేదు, ఇష్టమా ఇవ్వడం ఇవ్వట్లేము అనేది విషయాన్ని చివరిదాకా చెప్పడం లేదు. నేను గతంలో ఈఎన్సీ గారి దృష్టి తీసుకెళ్ళాను, సిఈ గారి దృష్టి తీసుకెళ్ళినా, కలెక్టర్ గారి దగ్గర కూడా ఒకసారి తీసుకెళ్ళాను. ఏం చేయదలుచుకుంటే అదే స్పష్టంగా చెప్తే బాగుంటుంది, రైతుల్లో కన్ఫ్యూజన్ లేకుండా. మేము ఇవ్వలేము అని అంటే వేయకుండా ఉంటారు, ఆరుతడి పంటలకే ఇస్తామంటే ఆరుతడి పంటలు వేసుకుంటారు. రైతులు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనకు ఉండే ఇబ్బందులు, ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని తెలియజేసి రైతుల్ని ముందే మనం జాగ్రత్త చేయాలి తప్ప పెట్టుబడి పెట్టి నష్టపోయే పరిస్థితిని ప్రభుత్వంగా మనం కల్పించవద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారికి కూడా. ఇప్పుడు కూడా 2 తడులు ఇచ్చినారు, ఎప్పటివరకు ఇస్తారో ఇంకా స్పష్టత లేదు, రైతాంగం కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మనం చేయగలిగిన పని చెప్పాలి ప్రభుత్వంగా అని చెప్పి వారికి తెలియజేస్తూ, విద్యుత్ విషయంలో కూడా రాత్రిపూట విద్యుత్ పూర్తిగా బంద్ అయింది, దాన్ని కూడా పునరుద్ధరించాలి తప్పకుండా. ఇప్పుడు రాబోయే కాలం సీజన్, ఇప్పుడు ఎండలు బాగా మొదలవుతున్నాయి, పొలాలు నీళ్ళు ఎక్కువ అడుగుతాయి, ఇప్పుడు పొట్టలకు వస్తాయి కాబట్టి మరి ఆ పొలాలు ఎండిపోకుండా ఉండాలంటే తప్పకుండా రాత్రిపూట కూడా రైతాంగానికి 3 ఫేజుల కరెంట్ 24 గంటలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారికి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ లబ్ధి ప్రభుత్వం నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఈ పొందడానికి ఇక్కడికి వచ్చిండ్రో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాని వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, మీ కొరకు కొట్లాడడానికి కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు.
అధ్యక్షులు, చిరకాల మిత్రులు, మాజీ మంత్రివర్యులు, నేటి శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు, గౌరవనీయులు టూరిజం కార్పొరేషన్ చైర్మన్, ఇంకా చిరకాల మిత్రులు, మీకు 10-11 సంవత్సరాలు అయితే ఆయన 25-30 సంవత్సరాలు ఉంది.
రమేష్ రెడ్డి గారు, బాబు సర్వోత్తం రెడ్డి గారు, వేనారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మిత్రులందరికీ, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు జిల్లా కలెక్టర్ తేజస్ గారు, ప్రియమైన గ్రామస్తులు, రైతు సోదరి సోదరీమణులు, మహిళా మణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇందాకనే ముఖ్యమంత్రి గారి సందేశం ఆయన గారే స్వయంగా చెప్పారు. ఈ సంవత్సర కాలంలో మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఏకోన్ముఖంగా ఈనాడు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తెచ్చుకునే ముందు ప్రభుత్వం కూడా కొన్ని వాగ్దానాలు పార్టీ పరంగా చేశాయి. ఆ వాగ్దానాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ సంవత్సర కాలంలో ఈ భారతదేశంలో సంక్షేమ రాజ్యానికి తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రామాణికంగా ఉండాలి. రెండో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా కొనసాగించుకుంటూ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ మొట్టమొదటి ప్రభుత్వంలో కూడా నాకు ఉండే అవకాశం వచ్చింది. ఆ ప్రభుత్వ పథకాలను కొనసాగించుకుంటూనే ఇంకా మేలైనటువంటి ఈ పథకాలని అర్హులకే ఇచ్చి పేద ప్రజలందరికీ సహకరించి తెలంగాణ అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల యొక్క లక్ష్యం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ కోసం పోరాడారు, దెబ్బలాడారు, కొట్లాడారు. సుదీర్ఘ రాజకీయాల తర్వాత మనకి తెలంగాణ వచ్చింది. మొదటి ప్రభుత్వంలో నేను 5 సంవత్సరాలు ఉన్నా, అన్న 10 సంవత్సరాలు ఉన్నాడు. కొన్ని కార్యక్రమాలు నడిచినాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు కావాలని తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలు, అవసరాలను గుర్తించి మొట్టమొదటి రోజు నుంచి ఇందాక జగదీష్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేసుకొని దానికి అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని పేదలకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక ఉచిత బస్ సర్వీస్ కానీ, అదేవిధంగా 500కే గ్యాస్ బండ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షలు కానీ, ఈ రకమైనటువంటి 200 యూనిట్లు పేదలకి కరెంటు ఉచితంగా ఇవ్వాలని కానీ కొన్ని పథకాలు కొనసాగించుకుంటూ సంవత్సర కాలంలో మిగిలినటువంటి పథకాలకి మళ్ళీ రూపకల్పన చేసుకొని ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లోనే, అంటే మొట్టమొదటి పంట కాలంలోనే మొదటి సంవత్సరంలోనే అనుకున్నట్టుగా 2 లక్షల వరకు 21,000 కోట్లు రుణమాఫీ, అదేవిధంగా ఒకసారి ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి రైతు భరోసాని 7,625 కోట్లు పోయిన తొలకర కంటే ముందు ఇవ్వటం, మళ్ళీ ఇప్పుడు రైతు భరోసాని కూడా ఒక 12,000 చేసి ఎకరానికి మళ్ళీ అందరి రైతులకి వ్యవసాయమైనటువంటి చేసుకునేటటువంటి భూములన్నిటికీ ఇవ్వాలని. అందుకని ప్రజల యొక్క అభిప్రాయం తీసుకున్న తర్వాత ఇది పంట పెట్టుబడి కాబట్టి పంట వేసిన వాళ్ళకి ఇవ్వాలనేది రైతాంగం ప్రజలు అందరూ విఘ్నులు అందరూ చెప్పారు. దాని ప్రకారంగా దాన్ని కూడా ఈ రోజున ప్రారంభిస్తున్నాం. ఇళ్ళు కూడా చాలా రోజులుగా ఇళ్ళు సరిగ్గా రాలేదనేది మన గత ఎన్నికల్లో మనకు అర్థమైంది. ఇప్పుడు కూడా పేద ప్రజలు చాలా మందికి ఇళ్ళు లేవు అనేటటువంటి ఆకాంక్షతో ఉన్నారు. తప్పకుండా తపాల వారీగా ఇందాక కలెక్టర్ గారు చెప్పినటువంటి అర్హతలను దృష్టిలో పెట్టుకొని ఇల్లు లేకుండా ఇళ్ల స్థలం ఉండి ఈ తాటాకులో లేకపోతే గడ్డో ఏదో ఉండటానికి నీడున్నటువంటి కడుపేద వాళ్ళకి ముందుగా ఇవ్వమని చెప్పాం. తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఏ రకంగా ఇవ్వాలో ఈ 4 సంవత్సరాల కాలంలో ప్రతి నిరుపేదకి ఇంటి లేనటువంటి నిరుపేదకై అందరికీ ఇల్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ కోరిక. అయినా ఆ గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఇచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగించాలి. తప్పకుండా 5 లక్షల రూపాయలు కాబట్టి దాన్ని మీరు కట్టుకునేటటువంటి ఓపిక, కట్టుకునేటటువంటి పద్ధతి, దానికి వెసులుబాటు ఇచ్చి మళ్ళీ సంవత్సరంలో మళ్ళీ పేదలందరినీ గుర్తించుకొని మిగిలినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే అస్సలు వెసులుబాటు లేని అసలు నీడ లేనటువంటి నిరుపేదలకు ఇచ్చుకుంటూనే తర్వాత సంవత్సరంలో ఇంకా కొంతమందికి ఇచ్చుకుంటూ ఈ 4 సంవత్సరాలు ఇల్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని, ఆ రకంగా ఈ 4 పథకాలకి రేషన్ కార్డులు కూడా ఇప్పటికీ ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా అర్హులు తీసుకుంటే మంచిది. ఇంతకుముందు అర్హత లేని కూడా ఉన్నాయని చెప్పి గ్రామ సభలో మీకు లిస్టులు పెట్టాం. మరి మీకు ధైర్యం ఉంటే ఎవడన్నా అర్హత ఉండి జగదీష్ రెడ్డి గారి లాగా 10 ఎకరాలు పొలం ఉండి కూడా తీసుకుంటే అవి ఇచ్చేస్తే మంచిది, ఇంకొక పేదవాళ్ళకి వస్తాయి. లేకపోతే రమేష్ రెడ్డి గారు లాంటి వాడికి ఉంటే తీసేస్తే మంచిది. ఇంతకుముందు ఈ కార్డు వైద్యానికి కూడా పనికొస్తుందని చెప్పి బియ్యం వద్దులే, ఎప్పుడన్నా హాస్పిటల్ పని వచ్చినప్పుడు తెల్ల కార్డు ఉండాలని చెప్పి అందరూ తీసుకున్నారు. ఇప్పుడు హెల్త్ కార్డు సపరేట్గా పెడుతున్నాం. ఈ కార్డు రేషన్ కార్డు మీ హాస్పిటల్కి పనికిరాదు. హెల్త్ కార్డు అందరికీ ఇస్తాం. డబ్బులున్నోళ్ళు కూడా జబ్బు వస్తుంది, వాళ్ళు కూడా ఇల్లు చేయించుకోవచ్చు. కానీ ఈ రేషన్ కార్డు వల్లనే మాకు హెల్త్ కార్డు కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ అందరూ తీసి పెట్టుకుంటే నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి గ్రామస్తుల్లో అందరూ కూర్చొని ఇంకా మాకు ఈ కార్డులు అనవసరంగా ఉన్నాయి, కాబట్టి మాకు అక్కర్లేదు, మాకు రైతు భరోసా వస్తుంది, లేదు ఇంకొక పథకం వస్తుంది, ఉచిత విద్యుత్ వస్తుంది, అనేక కార్యక్రమాలు మేము లబ్ధి పొందుతున్నాం, భూమి లేని నిరుపేదలకు వెళ్ళే కార్యక్రమాలు మాకు అవసరం లేదని చెప్పి మీరే వాలంటరీకి ఇస్తే ఏ ప్రభుత్వమైనా సక్రమంగా నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు, రైతు భరోసా కూడా ఎవళ్ళైనా ఇంకా వెంచరేసిన భూమికి వెళ్ళేటట్టుకుంటే అది ఇంకా కన్వర్షన్ కాకుండా రెవెన్యూ రికార్డ్స్లో మా అధికారులకు వచ్చి ఉంటే వాళ్ళే స్వచ్ఛందంగా అయ్యా నాది వ్యవసాయం చేయట్లేదు నాకు వద్దని చెప్పాలి. గత ప్రభుత్వంలో కూడా మీకు కొంతమంది అట్లా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇస్తే వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి భూములు ఎవడైనా డబ్బులు వెళ్తే అవి వెనక్కి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఏ ప్రభుత్వం అయినా పేదలకు చేయాలని ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాము, ఉన్నత వర్గాలకు ఏం చేయాలో జరుగుద్ది. ఏ ప్రతి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళ పదవీ కాలంలో పూర్తి చేసుకుంటేనే వాళ్ళకి మనుగడ ఉంటుంది. పూర్తి చేయలేనటువంటి పార్టీలు ప్రభుత్వాలు కొంచెం దూరం అవుతాయి. అది జగమెరిగినటువంటి సత్యం. అందుకనే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక్కొక్కటి జాగ్రత్తగా తప్పు జరగకుండా ఈ కార్యక్రమాలు పూర్తి చేసి తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ఈ యొక్క అవకాశాలన్నింటినీ సమకూర్చాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ యొక్క అర్హుల్ని, హక్కుదారుల్ని మీరు పర్ఫెక్ట్గా చేయండి, ఎక్కడా యాంబిగ్యూటీ లేదు. మీరు చెప్పినటువంటి 4 గైడ్ లైన్స్ ప్రకారం ఇస్తే ఎవళ్ళు కూడా ఆదుర్దా పడే పని లేదు, బాధపడే పని లేదు, కంగారు పడే పని లేదు, అరుచుకునే పని లేదు, కరుచుకునే పని లేదు. కాబట్టి దయచేసి అర్హతని మీరు న్యాయంగా ఇస్తే ఏ పేదవాడు కూడా గొడవ చేయడు. అనర్హులకి ఇచ్చినప్పుడు కొంచెం గొడవ జరుగుద్ది. అరే నాకు రాకుండా పెద్ద ఆయనకు వచ్చింది అనే బాధ ఉంటుంది, దానికోసం గొడవ వస్తుంది. అందుకని ఈ పక్క ఉన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవడన్నా ఉంటే మీరు తీసుకోకుండా ఉంటే ఈ పక్క ఉన్న పేదవాళ్ళు అందరికీ వస్తాయి. కాబట్టి ఏ ప్రభుత్వం నడవాలన్నా అందరి సహకారంతో నడవాలి. ఉద్యోగస్తులు పడే కష్టానికి వాళ్ళకి ఏ ప్రభుత్వంలోనైనా పనిచేసే పద్ధతే. ఆ ప్రభుత్వంలో కూడా కలెక్టర్ గారే, ఈ ప్రభుత్వంలో కూడా కలెక్టర్ గారే. ఇది నువ్వు కాదు నువ్వు అవును అనేది వద్దు. పార్టీలు అవసరం లేదు, కులాలు అవసరం లేదు, మతాలు అవసరం లేదు. పేదవాడే మనకి బెంచ్ మార్కు. ఎవరు పేదవాడైతే వాళ్ళకి అందేటట్టుగా ఈ ప్రభుత్వం కార్యక్రమాలు రూపకల్పన చేస్తుంది. కింద అధికారులు మాత్రం పొరపాటు చేసి ప్రజల్లో మీరు పలసన కావద్దు. మా నాయకులు కూడా ఏ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, మీరు చెప్పేటటువంటి ప్రతిపాదన కూడా పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని చెప్పండి.
మీ యొక్క సూచన కూడా మేము తీసుకుంటాము. ఈ పార్టీ వాళ్ళు చెప్పారు కాబట్టి ఇవ్వకూడదని ఆ పార్టీకే ఇవ్వాలనేది ఈ ప్రభుత్వానికి లేదు. దయచేసి ఏ పార్టీ వాళ్ళైనా సరే ప్రజల కోసమే ఉంటాయి కాబట్టి ఆ ప్రజలు నిజమైనటువంటి పేదవాళ్ళని గుర్తించే దాంట్లో అధికారులకు సహకరించాలి. అధికారుల్ని మనం పర్ఫెక్ట్గా చేయించగలిగితే ప్రజలందరూ సంతోషంగా ఉండే అవకాశం వస్తుంది. ఇంకా ఎక్కడైనా మిగిలిపోతే కూడా ఈ ప్రభుత్వం భేషించాలకపోదు, తప్పకుండా అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జగదీష్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని కూడా మనసులో పెట్టుకొని నాకు ఏ ప్రభుత్వంలో ఉన్నా నాకు వీలైన కాడికి ఆయన చెప్పినటువంటి మాటల్ని ఆయా ముఖ్యమంత్రులకి ఆ ప్రభుత్వాల్లో మాట్లాడే శక్తి ఉంది, మాట్లాడతా. తప్పకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఈ పరిపాలన కొనసాగేదానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నా వంతు కర్తవ్యం నేను నిర్వహిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గ్రామస్తులు, జిల్లా కలెక్టర్ గారు, పెద్దలందరికీ, శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారికి, చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. బెనిఫిషరీస్ని ఒక్కొక్క
సంజయ్ గారు.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్. Sir sir sir.
Shri Kodidala Srinivas Reddy తండ్రి సత్య. కప్పల మౌనిక భర్త జానయ్య గారు. భద్రత ఒక నిమిషం అండి. ముప్పై గారు, కొడిదల సుష్మా వీరారెడ్డి గారు, వీరమల్ల త్రి జానకమ్మ త్వరగా రావాలండి. కూరెళ్ళ జానకమ్మ భర్త సైదులు గారు, ఉయ్యాల ఉమా సైదుల మహేష్, యమున మహేష్, అక్కల సుష్మిత శివ ఇందిరమ్మ.